అండి. చూడండి, మాది రైల్వే కోడూరు, అన్నమయ్య డిస్టిక్. మా అడ్రస్ వచ్చి డాక్టర్ గిరిజమ్మ వీధి, శ్రీ మహాలక్ష్మి వస్త్రాలు. ఇదిగోండి చూడండి, నెట్ మీద వర్క్, నెట్ మీద రకరకాల వర్క్ అన్నమాట. ఎంత వర్క్ ఇది వచ్చి మిర్రర్ వర్క్, రకరకాల వర్క్, థ్రెడ్ వర్క్, చెంకి వర్క్, థ్రెడ్ వర్క్, రకరకాల వర్క్లు అన్నమాట. నెట్ మీద వర్క్లు సూపర్గా ఉన్నాయి. క్లాత్లు అన్నమాట. మాది హోల్సేల్. ఇవి వచ్చి కలంకారీ, కలంకారీలో లెలిన్ లెలిన్ అన్నమాట. ఇలా శారీస్కు, డ్రెస్సులకు మీ ఇష్టం, దేనికైనా వాడుకోవచ్చు. మాదంతా మెటీరియల్, ఇదంతా లైనింగ్, ఇవన్నీ క్లాత్ మొత్తం. ఇది వచ్చి షాటిన్, షాటిన్ మా దగ్గర వెల్వెట్, అవి వచ్చి రెడీమేడ్ వేసేస్తున్నారు. అన్నీ హోల్సేల్ అన్నమాట, ప్రతిదీ హోల్సేల్. మా దగ్గర శారీస్ ఉన్నాయి. ఇదిగో ఇలా వర్క్ అన్నమాట. ఇవన్నీ వర్క్ మొత్తము. ఇలా బెనారస్ టైప్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా అమ్మే వాళ్ళకి ఇదంతా వర్క్ టైపు. అమ్మే వాళ్ళకి వచ్చి అతి తక్కువ రేట్లకు ఇవ్వబడును. మామూలుగా మొత్తం మీదగా తీసుకుంటే చాలా తక్కువ. మేము షాప్ షాప్ అయినా ఇచ్చేస్తాము. ఇలాగే స్టాక్తో పాటు బేరం కుదిరిందంటే షాప్ షాప్ అయినా ఇస్తాము. లేదంటే కొన్ని కొన్ని వెయ్యి మీటర్లు ఇస్తాము, వంద మీటర్లు ఇస్తాము. హోల్సేల్ రేట్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇంకొక షాప్ ఉంది పక్కన. అంతా ఇది ఇంకో షాపు మొత్తం.
ఈ రెండు షాపులు మాయి. ఇది వచ్చి అంతా కాటన్ లైనింగ్, కాటన్ లైనింగ్ ఉంది, షాటిన్ ఉంది, ఇది సాదా నెట్ ఉంది, సాదా క్లాతులు ఉన్నాయి, నెట్టెడ్ క్లాతులు ఉన్నాయి, రకరకాల క్లాతులు ఉన్నాయి, బెనారస్ ఉంది. ఇంకోటి ఏంటంటే మీరు కావాలనుకున్న వాళ్ళు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, షాపులు అమ్ముకునేవాళ్ళు సపరేట్గా కనుక మమ్మల్ని సంప్రదించినట్లయితే హోల్సేల్లోనే చాలా తక్కువగా ఇస్తామండి. మా ఫోన్ నెంబర్ వచ్చి seven zero seven five seven two one double zero five. ఈ ఫోన్ నెంబర్కి సంప్రదించండి. చాలా అంటే చాలా తక్కువ. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కావాలన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి. Okay friends.